కరీంనగర్ పట్టణంలోని అరవైవ డివిజన్లో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ల నేపథ్యంలో అరవైవ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నస్రీన్ సుల్తానా ఈరోజు ప్రచారంలోని చివరి రోజుగా డివిజన్లో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు, మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ పాల్గొని కాంగ్రెస్ హామీలు, పథకాలు వివరిస్తూ రానున్న రోజుల్లో ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ప్రజల వైపు లాభసాటిగా పనిచేస్తుందని హామీనిస్తూ హస్తం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో సయ్యద్ సైదుద్దీన్, అరీఫుద్దీన్, రఫీఉద్దీన్, జుబేరుద్దీన్, జైజుద్దీన్, అసదుద్దీన్, ఇమ్రానుద్దీన్, కాంగ్రెస్ సీనియర్ నేత కరీం పాల్గొన్నారు.
అన్న, అక్క, తమ్ములు, చెల్లెలు నమస్కారం. మీ అందరి మధ్య నిలబడి ఒక మాట చెప్పడానికి వచ్చాం. ఈ దేశంలో ప్రజలకి న్యాయం కావాలి, ఈ రాజ్యంలో ప్రజలకి అభిమానం కావాలి, ఈ సమాజంలో ప్రజలకి సమానం కావాలి అంటే ఒక మాట, కాంగ్రెస్ కావాలి. కాంగ్రెస్ అంటే ఒక పార్టీ కాదు, కాంగ్రెస్ అంటే ఒక ఆశ, ఒక నమ్మకం, ప్రజల శక్తి. మతం, కులం, భాష, ప్రాంతం చూడదు కాంగ్రెస్, మనిషిని మాత్రమే చూస్తుంది. పేదవాడు అయినా, రైతు అయినా, యువ అయినా, మహిళ అయినా అందరికీ కాంగ్రెస్ ఒక గొంతు, ఒక బలం, ఒక రక్ష. మన రైతుల కోసం కాంగ్రెస్ నిలబడుతుంది, మన యువల ఉద్యోగాల కోసం కాంగ్రెస్ పోరాడుతుంది, మన మహిళల సురక్ష కోసం కాంగ్రెస్ నిలుస్తుంది, మన పిల్లల భవిష్యత్తు కోసం కాంగ్రెస్ భవిష్యత్తు నిర్మిస్తుంది. ఈ ఎలక్షన్లో మనం ఒక స్ట్రాంగ్ డిసిజన్ తీసుకోవాలి. భయం కాదు ధైర్యం, విభేదం కాదు ఏకత, ద్వేషం కాదు ప్రేమ్, అధికారం రాజ్యం కాదు ప్రజల రాజ్యం కావాలి. మీ ఒక ఓట్తో భవిష్యత్తు మారుతుంది, మీ ఒక ఓట్తో సమాజం మారుతుంది, మీ ఒక ఓట్తో దేశం మారుతుంది. అందుకే చెప్తున్నా, ఓట్ కాంగ్రెస్కి, ఓట్ న్యాయానికి, ఓట్ భవిష్యత్తానికి. ప్రజల సర్కార్ కావాలంటే కాంగ్రెస్, న్యాయం కావాలంటే కాంగ్రెస్, వికాసం కావాలంటే కాంగ్రెస్, ప్రజల కాంగ్రెస్, ప్రగతి కోసం కాంగ్రెస్.
ఒకటే చేతుకు అరవై డివిజన్ సయ్యద్ సయీద్ నస్రీన్ సుల్తానాకు చేతి గుర్తుకు ఓటేసి మీ యొక్క అభివృద్ధిని సాధుకోవాలని M A Karim minority cell chairman, M A Karim minority cell chairman. చేతి గుర్తు పదకొండో తారీఖు నాడు పోలింగ్ నాడు నసీర్ సుల్తానా సయ్యద్ సయీద్ గారికి చేతి గుర్తుకు ఓటేసి వాళ్ళ చేతులు బలపరచాలని, అభివృద్ధిని కోరాలని, ప్రజలను ఓటేసి గెలిపించాలని కోరుచున్నాము.
సిక్స్టీ డివిజన్ ప్రజలకు నమస్కారం తెలుపుతూ, సిక్స్టీ డివిజన్లో ఉన్న సమస్యలను అన్ని పోరాడే యోధుడు గల సైద్ భాయ్ని ఎన్నుకోండి. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎన్నుకున్న నాయకుడు, ప్రజలు ఎన్నుకున్న నాయకుడు, ప్రజలు కోరుకున్న నాయకుడు, డివిజన్ ప్రజలు కోరుకున్న నాయకుడు కనుక కాంగ్రెస్ పార్టీని మళ్ళా సైద్ భాయ్ని తనను చేయి గుర్తుకు ఓటేసి పదకొండవ తారీఖు ప్రొద్దున్నే వచ్చి తన ఓటు వినియోగించుకోగలరని అభ్యర్థి ప్రజలకు ప్రార్థిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల అన్ని సౌకర్యాలను సమకూర్చే పార్టీ, అన్ని స్కీమ్లను ఇంప్లిమెంట్ చేసే పార్టీ. సో అందరూ కాంగ్రెస్ను బలపరచండి, ఎన్నుకున్న నాయకుడిని బల బలపరచండి. ప్రజలు ఎన్నుకున్న నాయకుడు, ప్రజలు కోరుకున్న నాయకుడు, సిక్స్టీ డివిజన్లో ప్రజలు కోరుకున్న నాయకుడు కనుక అందరు ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.
డివిజన్ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. అరవై ప్రజలకు నా యొక్క నమస్కారాలు. దయచూయించండి అమ్మలారా, అక్కలారా, అయ్యల్లారా, తమ్ముళ్ళారా, దయచూయించండి. రూలింగ్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్. దీన్ని దయచూయించి ఓటు వేస్ట్ చేయకుండా దయచేసి ఓటును కరెక్ట్ సరైన పద్ధతిలో వాడ వాడండి దీన్ని. దయచేసి మేము అరవై డివిజన్ నుంచి నిలబడ్డాము, మాకు ప్రోత్సహించండి. మీరు అందరి ప్రోత్సాహంతో మేమందరం ముందుకెళ్ళగలుగుతాం. దయచేసి చూడండి మీరు మంచి చెడు. మా స్కీమ్లు కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని స్కీమ్లు స్టార్ట్ అయిపోయేట్టు ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా స్టార్ట్ అయిపోయేట్టు ఉన్నాయి. రెండే సంవత్సరాలు అయింది మా ప్రభుత్వం వచ్చి, ఇంకా మూడు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఇంకా ఈ మూడు సంవత్సరాల్లో ఇంకా చాలా బాగా జరిగేట్టు ఉన్నాయి. ఇంకా మీ యొక్క పెన్షన్లు కూడా జరిగేట్టు ఉన్నాయి. రెండు రెండు ఈ యొక్క ఓల్డ్ పెన్షన్స్ అనేవి రెండు వేలేది ఉన్నది, నాలుగు వేలు కూడా అది జరిగేది ఉంది. ఇంకా బెడ్రూమ్స్, డబుల్ బెడ్రూమ్స్ కూడా జరిగేట్టు ఉన్నాయి. ఇంకా మీ వాడ సమస్యలన్నీ మొత్తం కంప్లీట్ అవుతారు చేసుకోండి మీరు. దయచేసి ఈ యొక్క రూలింగ్ గవర్నమెంట్ వాడితే మీ వాడ సమస్యలు కూడా తొందర కంప్లీట్ అయిపోతాయి. దీన్ని చూసి మీరు వాడండి ఓట్లు. దయచేసి పదే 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 చెప్తాను, ప్లీజ్ దయచేసి దీన్ని కరెక్ట్ వాడండి. ఓట్లు మాత్రం వేస్ట్ చేయకండి, చెత్తబుట్టలు వేసి తట్టు ప్లీజ్.
पूरा शहर करीमनगर गूंज उठ रही। आज पूरा शहर करीमनगर गूंज उठ रही की कांग्रेस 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 की हवा चल रही, कांग्रेस की लहर चल रही। हर कोई माइनॉरिटी वार्ड में जो है पूरे माइनॉरिटियां जो है कांग्रेस को जिताने का डिसाइड कर लिए। खानपुरा, हुसैनीपुरा, अजमतपुरा, कश्मीर गड्ढा, शाशा मेला, हर जगह जो है हर मुसलमान जो है कांग्रेस को वोट देने का डिसाइड कर लिए। यहाँ पे भी जो है इतने सारे लोग बाहर निकल के जो है ये वार्ड सिक्सटी डिवीजन जिताने का डिसाइड, नसरीन सुल्ताना को डिसाइड करने का डिसाइड कर लिए। रेवंत रेड्डी जी इतना संक्षेप कर रहे, फ्री बस फ्री बस के लिए नौ हजार छह सौ करोड़ खर्च करे अब तक दो साल में। बारीक चावल कभी सोच सकते थे कि बारीक चावल गरीब का घर में होगा? बारीक चावल भी दिए। और इंदिरा गृहम, जिसको घर नहीं है पूरे लोगों को जो है इंदिरा गृहम देंगे बल्कि बोले। चार लाख पचास हजार एक ही दफा चालू किए और बारह महीने में कंप्लीट कर रहे पच्चीस हजार करोड़ से। बारीक चावल के लिए छह हजार करोड़ खर्च कर रहे और करंट बिल दो सौ यूनिट उसके लिए जो है हर घर में आठ सौ से हजार मुनाफा हो रहा। फ्री बस के वजह से जो है हर घर में जो है तीन हजार से चार सौ मुना चार हजार मुनाफा हो रहा। पूरा हर घरों में जो है दस दस हजार सेविंग हो रहा। और ये सब महिलाएं यहाँ पे जो खड़े हैं इनको दो हजार पाँच सौ महीने को देने के लिए पैसा जमा कर रहे। के सी आर आठ लाख करोड़ लोन लेके और पूरा जो है तेलंगाना को बर्बाद करके गया है। फिर भी जो है हर घर में संक्षेप रहना सोच के ये सब दे रहे हैं। और ये दो हज़ार पाँच सौ भी छः महीने में चालू करेंगे। ये सब औरत लोगों को जो है हर महीना दो हज़ार पाँच सौ और उनका फोनों में टिंग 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 हर महीना दो हज़ार पाँच सौ आने के बाद। और जो बुजुर्ग लोग हैं और जो विकलांग है उनको भी जो है अगले महीने से बड़ा बढ़ के जो पेंशन है वो चालू कर रहे हैं। और ये सब इतने रेशन कार्ड पे दस साल बैन था, दस साल का बैन उठा के सत्तर लाख रेशन कार्ड दिए हैं। और वही रेशन कार्ड पे हम बारीक चावल ले रहे हैं। दस लाख आरोग्यश्री में फ्री, कोई कभी कुछ हो गया तो दवाखाना गए तो फ्री ट्रीटमेंट दस लाख रुपए का, ये सब कर रहे। तो सभी लोग जो है कांग्रेस को ही मदद देना चाहिए। हुकूमत कांग्रेस की है, रोड बनाना तो कांग्रेस ही बनाएगी, ड्रेन बनाना तो कांग्रेस ही बनाएगी। बी आर एस जो है लूट मार करके चले गई। बिल्डिंग परमिशन होना तो कमीशन, मलगी का परमिशन होना तो कमीशन, और जो कमीशन लिए हैं अविनीति अनाकोंडा बने हैं उन्हीं को जो है गले लगाए बंडी संजय। अब ये दो बंडी संजय और गंगुला कमलाकर, सुनील राव मेयर, सब लोग लूट मार करके जो है बांट ले रहे अपने आप में। पब्लिक जान गई, अभी कांग्रेस को ही देना है वोट। कांग्रेस को दिए तो जो है हमारे कैंडिडेट्स नीति निजायती से काम करते हैं और उनके साथ मैं हूँ। जगपत राव का बेटा विजय वेलिचाला जगपत राव का बेटा जिनको टाइगर बुलाते थे आप, किसी को किसी कोई आदमी को जो है पैसा आपका जेब में पिक पॉकेट करने नहीं देता, आपके घर में आके आपके बीरवा से पैसा लेके जाने का चांस नहीं देता। बीआरएस वाले वही कर रहे हैं, बीजेपी वाले वही कर रहे हैं, काट के रख दूंगा वो लोगों को। आप सब लोग जो है कि मेरे कैंडिडेट को, कांग्रेस कैंडिडेट को मदद दीजिए, मेरे को मदद दीजिए, मैं रातों दिन आपके लिए काम करूंगा। वालिद साहब मेरे को प्रॉमिस लिए हैं, आप पूरे पब्लिक करीमनगर पब्लिक के साथ रहो, उन्हीं के पास ठहरो। आपके दो बच्चियां ही बच्चियां नहीं है, पूरा करीमनगर के पब्लिक हमारे बच्चे हैं। और अल्लाह का और भगवान का यही इरादा है कि आप इनको भी जो है हमारा दिमाग और हमारा नीति नियत से काम करना चाहिए। इसीलिए मेरा बीवी जो है वहाँ पे अकेली है, फिर भी मैं आपके साथ हूँ, आपको काम करने के लिए आया हूँ। सब लोग जो है इस बार कांग्रेस को ही वोट देना है, हुकूमत हमारी है, हम ही काम करेंगे। जय कांग्रेस।
ఏదైతే మేము ముందుకు వస్తుండ్రో, ఎల్లుండి జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నందుకు మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు విజయం చేకూరిస్తే రేపు రాబోయే రోజుల్లో కరీంనగర్ మున్సిపాలిటీకి ఒక మేయర్ పీఠం వస్తుంది. మేయర్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అధిక నిధులు ఇచ్చేసి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మైనార్టీలకు, దళితులకు, బీసీలకు, ఓసీలకు అందరికీ న్యాయం చేశారు. అదే దారిలో మన రేవంత్ రెడ్డి గారు కూడా సేమ్ రాజశేఖర రెడ్డి గారు లాగానే వారు కూడా కష్టపడుతున్నారు. కాబట్టి సోదరులారా, ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకొని మీరు ఏ పార్టీకి చేసినది వేస్టే, మోర్లు వేసినట్టే అట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏదైతే ఉందో మీ ముందుకు వస్తుండ్రు. వారు కూడా రాజకీయంగా దాదాపు నలభై ఏళ్ళకెళ్ళి ఆదిల్ భాయ్, జుబేర్ భాయ్ వీళ్ళందరూ రాజకీయాల్లో ఉన్న వాళ్ళే. అదే ఫ్యామిలీ వీళ్ళది. ఎలగందల్లో ఒకప్పుడు రాజకీయాల్లో జిల్లాలో కూడా మంచి పేరుండే రాజకీయ వీళ్ళకి ఫ్యామిలీకి. ఈరోజు కరీంనగర్లో మీ ముందుకు సేవ చేయడానికి వస్తుంది కాబట్టి వీళ్ళకు అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించండి. దయచేసి మీరు ఏ పార్టీకి వేసినా అనే ఓటు వేస్ట్ అవుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నా. జై తెలంగాణ.
జై కాంగ్రెస్.
डिवीजन से नसरीन सुल्ताना को जिताइए। एक हमारा बहन जैसा आप सबने उसको दुआ लेके सरकार तेलंगाना में रेवंत रेड्डी का रियासत में कांग्रेस सरकार चल रहा है तो जरूर आपका इसमें काम होगा। यही बात कहते हुए सबको आपको फिर एक बार मैं सलाम करते हुए नसरीन सुल्ताना को जिताइए।